రుషికొండ భవనాలకు వెళ్ళిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అక్కడ భలే నాటకానికి తెరదీసిండు. ఈ ఘటన జరిగి ఆల్మోస్ట్ 4-5 డేస్ అవుతుంది. మళ్ళా వైసీపీ ఇచ్చిన కౌంటర్కి ఇప్పటి వరకు మళ్ళీ దానికి వీళ్ళు కనీసం ఆన్సర్ కూడా చేయలేదు. వైసీపీ ఏం చెప్పింది? పైన పెచ్చులు ఊసిపోతే అవి కరెక్ట్గా స్ట్రైట్గా కింద పడాలి. బట్ మన ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ అక్కడ ఏం నాటకం రక్తి కట్టించిందంటే అవి స్ట్రైట్గా కాకుండా ఆపోజిట్ వేలో, అంటే జనరల్గా ఒక కాడ పైన ఊసిపోతే అక్కడే కింద పడాలి, కానీ దాన్ని డిఫరెంట్గా కొద్ది దూరంలో పడి ఉన్నాయి. మళ్ళా పైన ఊసింది, పైన ఊసిపోయింది ఏంటిది? అది పాప్ సీలింగ్ అది, కానీ పెచ్చులు పెచ్చులు ఉన్నది. అంటే ఎటు చూసినా కూడా అదొక నాటకం అని క్లియర్ కట్గా తెలిసిపోయింది. జనరల్గా ఒక ప్రభుత్వంలో ముఖ్యమైన పదవిలో ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ రుషికొండ బిల్డింగ్స్ని సందర్శించడానికి వస్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్న వాళ్ళు వర్కర్స్ కానీ ఎవరైనా కూడా అలర్ట్ అయ్యి అదంతా నీట్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మరి ఈయన వచ్చే టైంలోనే అది ఊసిపోవడం ఏంటో అంటే ఇక్కడ దీని వెనక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని డిఫేమ్ చేయడానికి, లాస్ట్ గవర్నమెంట్ డిఫేమ్ చేయడానికి, ఆ భవనాల మీద విషం జిమ్మటానికి వీళ్ళందరూ కలిసి కట్టిన ఒక నాటకం అనమాట. సో ఆ నాటకం అనేది క్లియర్ కట్గా ఎప్పుడైతే వైసీపీ దీన్ని క్వశ్చన్ చేసిందో అది ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది. వీళ్ళు విషం జిమ్ముతున్నారు అనే అంశం అనేది కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారు వైసీపీ నాయకులు. కానీ వాళ్ళు అడిగిన క్వశ్చన్కి అది పైన ఊసిపోతే కింద ఎగ్జాక్ట్లీ పడాలి కదా, దానికి డిఫరెంట్గా ఆపోజిట్ వేలో అలా పడడం ఏంటి, ఇది ముమ్మాటికి దీని వెనుక కుట్ర ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పైన ఆ ఊసిపోయిన ఆ ప్లేస్ కూడా మంచిగా ఏదో రంపం పెట్టి బలంగా కోసినట్టు ఇట్లా కట్టు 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 ఉన్నది. అదంతా క్లియర్ కట్గా అర్థమవుతున్నప్పుడు ఇది ఎవరైనా కూడా కుట్రనే అనుకుంటారు. సో 100% కుట్ర జరిగింది కాబట్టి వైసీపీ లేవనెత్తిన అంశాలకి ఇప్పటి వరకు కూటమి తరపు నుంచి కానీ, ముఖ్యంగా జనసేన తరపు నుంచి కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు కనీసం దానికి కౌంటర్ ఇవ్వలేకపోయారు. సో మౌనం అనేది అంగీకారం కాబట్టి దీని కుట్రలో ప్రథమ భాగం మన పవన్ కళ్యాణ్ అనమాట. సో అందుకనే ఇక దీన్ని తెగే వరకు లాగితే మనకే నష్టం అని చెప్పుకొని ఇమీడియట్లీగా దాన్ని పొలిటికల్ డైవర్షన్ కింద వాడుకొని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేరే టాపిక్ అనమాట. ఇమీడియట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడు రంగంలోకి దిగిండు, మళ్ళీ పవన్ కళ్యాణ్ సైలెంట్. సో వీళ్ళు రాజకీయాలని ఇలాగే ఉంటాయి. అతను ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం చేయడం, అది తీరా మళ్ళీ దాన్ని వైసీపీ దాన్ని ఎగ్జాక్ట్ పాయింట్తో క్వశ్చన్ చేసేసరికి అతడు సైలెంట్ అయిపోయి మన చంద్రబాబు నాయుడు ప్రత్యక్షమవుతారు అనమాట. సో ఇవి వీరి యొక్క కుటిల రాజకీయాలకి.